ప్రపంచ జనాభా దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై పదకొండవ తారీఖున జరుగును. ఈ సందర్భంగా మీకు అందరూ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. World population day July పదకొండున ప్రతి సంవత్సరం జరుగును. ప్రతి సంవత్సరం United Nations Population Fund U N F P A సమన్వయంతో ఐక్యరాజ్య సమితి అభివృద్ధి కార్యక్రమం చే నిర్ణయించబడుతుంది. యునైటెడ్ నేషన్స్ డెవలప్మెంట్ ప్రోగ్రాం ద్వారా ఈ యొక్క థీమ్ని నిర్దేశించడం జరుగుతుంది. ఇరవై ఇరవై నాలుగు సంబంధించిన థీమ్ ఏమిటనేది ఒకసారి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. భవిష్యత్తు తరాలకు సాధికారత, స్థిరమైన అభివృద్ధి మరియు జనాభా పోకడలు. దీని అర్థం విపులంగా ఏమిటంటే, యువతను శక్తివంతం చేయడం, జనాభా పెరుగుదలపై దృష్టి పెట్టడం, స్థిరమైన భావితరాలకు భవిష్యత్తు ఇవ్వడం. వేరొక వీడియోలో విపులంగా జనాభా నియంత్రణ ఎలా అనే విషయాలను క్లుప్తంగా వివరించడం జరిగింది. ఆ విషయాలు ఒకసారి చూడండి.